రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం రాఘవాపురం గ్రామం సమీపంలో యథేచ్ఛగా అక్రమ మైనింగ్ తవ్వకాలు జరుగుతున్నాయని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మైనింగ్ జరుగుతున్న ప్రదేశం వద్దకు వచ్చి నిరసనను చేపట్టారు. వెంటనే అక్రమ మైనింగ్ ఆపాలంటూ డిమాండ్ చేశారు. గ్రామంలోకి అతి వేగంగా లారీలు వస్తున్నాయని గ్రామ ప్రజలు భయాందోళన వ్యక్తం చేశారు. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. భారీ కొండలను పిండి చేస్తున్నారని, పర్యావరణాన్ని సర్వనాశనం చేస్తున్నారంటూ ఆరోపణలు చేశారు. కూటమి ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు ఈ విషయంపై దృష్టి సారించాలని, లేదంటే తమ గ్రామంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు. రాత్రి పగలు తేడా లేకుండా యథేచ్ఛగా అక్రమ మైనింగ్ నేపథ్యంలో రాఘవాపురం కోటికేశ్వరం వెళ్లే మార్గం సమీప శివారున మైనింగ్ జరిగే ఘటన వద్ద లారీలను నిలిపివేశారు. స్థానికులు మైనింగ్ నిర్వాహకుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు, యువత కోరారు.
అక్రమ మైనింగ్ అరికట్టాలన్న, ప్రజల ప్రాణాలు కాపాడాలి.
కాపాడాలి.
అక్రమ మైనింగ్ అరికట్టాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి. అక్రమ మైనింగ్ అరికట్టాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి. అక్రమ మైనింగ్ అరికట్టాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి. అక్రమ మైనింగ్ అరికట్టాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి. ఇటువంటి ఎప్పుడూ జరగకుండా మీరు ఒకరు మాకు ఒక హామీ ఇచ్చి మేము ఉన్నామని మాకు ఒక చిన్న మాట ఇచ్చారంటే ఇక పైన ఎప్పుడూ జరగకుండా ఉంటుందని మాకు చిన్న మాట.
అదే మాకు ఇవ్వాలి.
ఇది మా విన్నపం ప్రజల కింద.
అదే.
అంతే, అంతకు మించి మాకు ఒకరి మీద ఇబ్బంది లేదు, ఒకరి మీద కోపం లేదు, కక్ష లేదు. ఇందులో వాళ్ళ పెద్ద.